కువైట్లో మనుషుల కంటే కార్లే ఎక్కువ ఉంటాయి. అసలు మ్యాటర్ ఏంటంటే మన ఊర్లో ప్రతి ఒక్కరికి బైక్ ఉన్నట్టు ఇక్కడ ఇంట్లో ప్రతి ఒక్కరికి కారు ఉంటుంది. అది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరికైనా సరే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి సపరేట్గా కార్లు అనేవి అయితే ఉంటాయి అన్నమాట. సొంత ఇల్లు ఉన్న వారికి అయితే సపరేట్గా కార్ పార్కింగ్ ప్లేస్ అనేది వాళ్ళ ఇంట్లో కట్టించుకుంటారు. సొంత ఇల్లు లేకుండా ఈ విధంగా అపార్ట్మెంట్లో ఉన్నవారు ఏం చేస్తారంటే కార్ పార్కింగ్ ప్లేస్ కుదరదు. అందుకని చెప్పి గవర్నమెంట్ కొంత స్థలాన్ని ఈ విధంగా కార్ పార్కింగ్ కోసం వదిలేస్తుంది అనమాట. దీని చుట్టుపక్కల కొన్ని రెస్టారెంట్లు అయితే ఉంటాయి. ఆ రెస్టారెంట్ల వాళ్ళు, దాంతోపాటు చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్స్ వాళ్ళు ఇక్కడైతే కార్ పార్క్ చేసుకోవడం జరుగుద్ది. ఇంకా అది ఎంత కాస్ట్లీ కార్ అయినా సరే ఎండకి గాలికి దుమ్ముకి తడిసి ఇంకా ఆ విధంగా అలా ఉండాల్సిందేనమాట. దాంతోపాటు ఇక్కడ కార్లు ఏ ఎలా పడితే అలాగా పార్కింగ్ చేయడం అయితే కుదరదు. ప్రతి కారు బయటికి వెళ్ళే విధంగా మనకైతే దారి అయితే వదలాలి. అడ్డంగా కార్ పార్క్ చేయకూడదు. వేరే కార్కి అడ్డంగా మన కార్ అయితే పార్క్ చేసినట్లయితే వాళ్ళు మన కార్ని అయితే ఫోటో తీసుకుని పోలీసులకు పంపించడం జరుగుద్ది. ఆ తర్వాత వాళ్ళు మన కార్లకి అయితే ఫైన్ వేయడం జరుగుతుంది అనమాట. అందుకని చెప్పి ఇక్కడ కార్లు బయటికి వెళ్ళేలాగా మనమైతే ప్లేస్ వదిలి వేరే వాళ్ళ కార్లకి అడ్డంగా అయితే కారు పార్క్ చేయకూడదు. ఇంకో విషయం ఏంటంటే మనం ఐదు వందల మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉన్నాం. మీరు చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు తెలుసు. ఇంకా కానీ కొంతమంది నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయలేదు. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేయండి. Thanks for watching.